ఇక అభివృద్ధి, సంక్షేమం ఎన్డీఏకు రెండు కళ్ళు అన్నారు సీఎం చంద్రబాబు. ఈ రెండింటినీ సమానంగా ముందుకు తీసుకెళ్తున్నట్లు చెప్పారు. ఎన్డీఏ నూతన ప్రభుత్వం వచ్చి ఇవాల్టికి ఏడాది అవుతున్న సందర్భంగా ఉండవల్లిలో సీఎం మాట్లాడారు. సంపద సృష్టించి అభివృద్ధి, సంక్షేమానికి వినియోగిస్తామని చెప్పామని, చెప్పిన విధంగానే ఎక్కడా ఇబ్బంది లేకుండా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో విధ్వంసం జరిగిందని, కానీ ప్రజల ఆచరణతో ముందుకు వెళ్తున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు.
ఈ రోజుటికి ఎన్డీఏ నూతన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. అదే సమయంలో ఇచ్చిన హామీలు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో నేను చాలా స్పష్టంగా, మేనిఫెస్టోని కాకుండా ప్రచారంలో కూడా చాలా స్పష్టంగా చెప్పాను. అభివృద్ధి, సంక్షేమం ఎన్డీఏకి రెండు కళ్ళు, ఈ రెండు కూడా సమాంతరంగా ప్యారలల్గా ముందుకు తీసుకెళ్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. అదే సమయంలో సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయాన్ని అభివృద్ధికి సంక్షేమానికి రెంటికి బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతామని చెప్పాం. టోటల్గా విధ్వంసం జరిగింది. మీరు దీన్ని రివైవ్ చేస్తారని నమ్మకం మీకుందా? మీకు అనుభవం ఉంది, కానీ అఘాతం చూస్తే మాత్రం చాలా లోతుగా ఉంది, మీరు చేయగలుగుతారని అడిగారు. నాకు వేరే ఆప్షన్ లేదు. ఇన్ని సంవత్సరాలు ప్రజలు ఆదరించారు, ఆశీర్వదించారు. కష్టాలకు వచ్చినప్పుడు కాడుపడేయడమో పారిపోవడం కరెక్ట్ కాదు, ఎంత కష్టమైనా చేస్తామనే విధంగా ఆ రోజు చెప్పాను.